Viral fevers ప్రతి ఇంట్లో చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో viral fever లేని ఇల్లు లేదు. ముఖ్యంగా అది viral fever రాగానే అది డెంగ్యూవా, టైఫాయిడా, మలేరియా తెలియని పరిస్థితి ఉంది. డెంగ్యూ వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళాలి, మినిమం 1,00,000 2 లక్షల బిల్లు, ప్లేట్లెట్స్, ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ జరుగుతుంది. అసలు వైరల్ ఫీవర్స్ గురించి, డెంగ్యూ గురించి కొన్ని నిజాలు, కొంతమంది దాస్తున్న నిజాలు, కానీ అసలు ట్రీట్మెంట్ ఏంటి, అవి ఏంటో చెప్తారు.
ముఖ్యంగా ఇదేంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రమే కానీ తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్. సరే, దీంట్లో బ్యాక్టీరియా లేదంటే ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్స్ మెయిన్ కామన్గా ఇప్పుడు ఉన్న ఏదైతే ఉన్నాయో డెంగ్యూ, ఇంకొకటి chikungunya,
Chikungunya, malaria, typhoid.
next comes the Covid, next comes ఇంకొకటి తెలియని వైరస్ ఒకటి ఉంది.
ఓకే.
ఈ నాలుగు వైరస్ చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా డెంగ్యూ నిన్ననే చూసినాము, ఐదుగురు చనిపోయారు. చనిపోయేంత పరిస్థితిలో మాత్రం ఉండొద్దు. మెడిసిన్స్ ఉన్నాయి, ఇమీడియట్గా ప్లేట్లెట్స్ పెరిగే మెడిసిన్స్ ఉన్నాయి, బతికి బయటపడే మెడిసిన్స్ ఉన్నాయి.
Okay.
కోవిడ్కి ఉన్నాయి, చికెన్ గునియాకు ఉన్నాయి, డెంగ్యూకి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకొక వైరస్ ఏదైతే చెప్పానో ఈ మూడు లేవు లక్షణం, మూడింటికి నెగిటివ్ వస్తున్నాయి. కోవిడ్ నెగిటివ్ ఉంది, డెంగ్యూ నెగిటివ్ ఉంది, చికెన్ గునియా నెగిటివ్ ఉంది.
Okay.
మరి ఏమైంటుంది ఆ వైరస్ అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే చాందీపుర వైరస్ అనేది మనం నార్త్లో చూసినాము, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్, అక్కడ పిల్లల్లో డెత్స్ ఉన్నాయి.
చూసి రాజస్థాన్.
మరి అలాంటి వైరస్ ఏమైనా వచ్చిందా అనేది క్వశ్చన్ మార్క్ అయితే ఉంది.
ఓకే. అదే చాలా మనం వింటున్నాం, చాలా కేసెస్లో అన్నీ నెగిటివే ఉంటున్నాయి, సిమ్టమ్స్ మాత్రం అన్నీ ఉంటున్నాయి.
సిమ్టమ్స్ అదే, ఇప్పుడు హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, 103 టెంపరేచర్ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, common body pains, these are the common things.
అవును, body pains ఉంటున్నాయి, joint pains ఉంటున్నాయి. Okay.
Only joint pains అనేది మనకు చికెన్ గునియాలో ఉంటుంది.
ఓకే.
సో పొరపాటున సరే ఫీవర్ ఉంది, అన్నీ ఉన్నాయి, చికెన్ గునియా టెస్ట్ చేసుకుని నెగిటివ్ ఉంది, మళ్ళీ దాంట్లో ప్లేట్లెట్స్ పడిపోయి ఉన్నాయి.
పడిపోయింది.
అంటే ఏంది అసలు?
పోనీ డెంగ్యూ అంటే డెంగ్యూ కాదు, నెగిటివ్ ఉంటుంది.
మళ్ళీ డెంగ్యూ చేస్తే డెంగ్యూ నెగిటివ్ ఉంది.
ఓకే.
సరే పోన్లీ గొంతు నొప్పి అంటున్నాడు, గొంతు నొప్పికి టెస్ట్ చేస్తే కోవిడ్ నెగిటివ్ వస్తుంది.
ఓకే.
కోవిడ్ కేసెస్ సపరేట్గా ఉన్నాయి, that is running in the country, but we are not testing.
Okay. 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 Testing చేయట్లేదు.
Testing చేయట్లేదు, ర్యాపిడ్లు లేవు మనకు, ఆర్టీపీసీఆర్ లేదు, ఏదో ప్రైవేట్లో చేస్తేనే తప్ప మనకు లైట్ తీసేసుకున్నారు.
అంతే, మర్చిపోయారు, కోవిడ్ లైట్ తీసేసుకుంటున్నారు.
సో ఇవన్నీ ఉన్న తర్వాత సమస్యలు అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అంతు చిక్కని పరిస్థితిలో ఇటు వెళ్ళడము అటు వెళ్ళడము, అదేవిధంగా ఆర్ఎంపీ చదువురానం దగ్గర పోయి ఆర్ఎంపీ అని ఉంటాడు, రూరల్ మెడికల్ ప్రాక్టీషనరు.
వాళ్ళకు ఏం రాదు, టైం పాస్ చేసి చేసి లాస్ట్కి పంపిద్దామని చేస్తారు. ఇప్పుడు చూస్తున్నారు స్ట్రైక్లో ఉన్నారు.
అవును.
సో సమస్యలు చాలా ఉన్నాయి, ప్రజల్లో అవగాహన రావాలి, మెడిసిన్స్ ఉన్నాయి దానికి
అవును.
అనేది నేను చెప్తాను.